నిన్న మన రేవంత్ రెడ్డి గారు గోల్కొండ కోటలో జెండా ఆవిష్కరణ చేశారు. అక్కడ ప్రసంగం చేస్తా ఉన్నాడు. ఏమంటాడు, హైదరాబాద్ ముప్పై వేల కోట్ల భూములు కాపాడినామని చెప్పి చెప్తా ఉన్నాడు. సరే, హైడ్రా పనిచేస్తే ఎక్కడైతే చెరువులు అయితే ఎక్కడైతే ఉన్నాయో దాన్ని కాపాడాలి, నాలాల పుడికే కాపాడాలి, ఎక్కడైతే ఆక్రమణ గురైనా కాపాడాలి, మంచి నిర్ణయమే. కానీ ఇక్కడ ఏమైతా ఉంది, ఎవరైతే పేదలు ఉన్నారో నిరుపేదలు ఉన్నారో వాళ్ళ ఇల్లు కూలగొట్టడం తప్పని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా మూసీ పరివాహక ప్రాంతాలు ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో వాళ్ళని పక్క జరపాలంటే ఫస్ట్ వాళ్ళకు ఇల్లు కట్టియండి. ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తారా లేకపోతే జాగ్రత్త కల్పిస్తారా? వాళ్ళకు పునరావాసం కల్పించిన తర్వాత మీరు నిర్ణయం తీసుకోవాలి. పాపం వాళ్ళకి ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఏం చెప్పకుండా డైరెక్ట్ మీరు వెళ్ళిపోయి కూల్చేస్తా ఉన్నారు. వాళ్ళు ఎక్కడికి పోవాలి? అది కదా మాట్లాడుతున్నది. తెలంగాణ నెంబర్ వన్, అదే మా లక్ష్యం. సీఎం సీఎం రేవంత్ రెడ్డి గత ప్రభుత్వం నుంచి వారసత్వంగా ఎనిమిది పాయింట్ రెండు ఇరవై ఒక లక్షల కోట్లు ఎనిమిది పాయింట్ రెండు ఒకటి లక్షల కోట్ల అప్పులు బకాయిలు, అప్పుల రీపేమెంట్లకే రెండు పాయింట్ రెండు సున్నా లక్షల కోట్లు చెల్లించినాం. ఆర్థికంగా ఇబ్బందులున్నా సంక్షేమం ఆపట్లేదు. అప్పుల భారం లేకుంటే మరింత చేసేటోళ్ళం. సామాజిక న్యాయానికి కట్టుబడి ఉన్నామని వెల్లడి. బీసీ రిజర్వేషన్ల బిల్లులను కేంద్రం ఆమోదించాలని డిమాండ్. గోల్కొండ కోటలో జాతీయ జెండాను ఆవిష్కరించిన సీఎం. బీసీ రిజర్వేషన్లు ఏ కేంద్రం ఆమోదించాలి అది చెప్తూనే ఉన్నారు. ఇక మేము ఆమోదించము, మీ బీసీ లెక్కలు తప్పు ఉన్నాయి, అందులో ముస్లిం రిజర్వేషన్లు కలిపారు అని చెప్పి ఇవన్నీ చెప్తూనే ఉన్నారు కదా. ఇంకే ఇంకెక్కడిదిగా ఇంకా అంటే ఆయన ఏం చెప్పున్నా బీజేపీని బదనాం చేస్తామని చెప్పి చూస్తా ఉన్నాడు. హామీ ఇచ్చింది మీరు కదా, కొట్లాడాల్సింది మీరు. ఓటు చోరీ విషయంలో కొట్లాడుతా ఉన్నారు రాహుల్ గాంధీ గారు, ఆ విషయాన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం. మరి బీసీ విషయంలో కూడా, బీసీ రిజర్వేషన్ల విషయంలో కూడా మీరు ఎందుకు మరి మీ ఇండియా కూటమి కొట్లాడతలేదు? దీనికి సమాధానం చెప్పాలి రేవంత్ రెడ్డి ఇక్కడ.